Hi bro, మీ పేరు?
నా పేరు బన్నీ నవీన్.
బన్నీ నవీన్.
నవీన్.
ఓకే బ్రో, మీరు ఎక్కడి నుండి బ్రో?
Andhra Eluru.
Eluru నుండి. బ్రో, ప్రజెంట్ ఆంధ్రాలో పాలిటిక్స్ చూసుకుంటే ఎలా ఉన్నాయి బ్రో?
ఎలా ఉన్నాయంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారితే బెటర్ అనుకుంటా. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ లేదు కదా యూత్కి.
ప్రజెంట్ గవర్నమెంట్ ఏం బాగాలేదంటున్నారా?
మాకు ఎంప్లాయ్మెంట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే డైరెక్ట్గా ఒక ఛానల్ ఓపెన్ చేసుకోవడం, బట్టల కొట్లు పెట్టుకోవడం, పునుగులు వేసుకోవడం.
ప్రజెంట్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చూసుకుంటే వైఎస్ sharmila గారు, వైఎస్ sharmila గారు congress పార్టీలోకి వచ్చారు కదా, మేము ఏపీకి రాబోతుంది, ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు?
ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఎందుకని?
ఆల్రెడీ tdp జనసేన సగం అటేస్తారు. ఎవరైనా ఈ రెండు పార్టీల్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే అటు వెళ్తారు. ఇక్కడ టికెట్లు ఇవ్వని వాళ్ళు, వైసీపీలో టికెట్లు ఇవ్వని వాళ్ళు అటు వెళ్తారు. అంత ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఇప్పుడు వైసీపీ పార్టీలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ చాలా చాలా మంది అగ్రనేతలు పార్టీలు మారుతున్నారు. దానికి కారణం ఏమనొచ్చుకోవచ్చు? కేశినేని నాని గారు కానీ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ.
వాళ్ళకి పార్టీలో టికెట్లు ఇస్తే పార్టీలో ఉంటారు, లేదు అనుకుంటే నెక్స్ట్ పార్టీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి నెక్స్ట్ పార్టీలోకి ఎటు వెళ్తే అటు, టికెట్ ఎటు ఇస్తే అటే.
వైఎస్ sharmila గారు ఎందుకు రాజకీయాల వైపు ప్రభావం చూపించారు ఆయన? అంటే వైసీపీ వాళ్ళు ఈమె వైపు వెళ్ళే అవకాశం ఉండొచ్చు కదా కొంతమంది.
ఇప్పుడు ఆవిడ పోటీ చేసినప్పుడు అదేదో ముందే ఆంధ్రాలో పోటీ చేసి ఉంటే, jagan నుండి ఎప్పుడైతే విభేదాలు వచ్చి విడిపోయి గొడవలు అయినాయో అప్పుడే ఆంధ్రాలో ఉండి ఉంటే కనుక ఎటైనా కొంచెం ఫోకస్ ఉండేది. మళ్ళీ ఇటు telangana వచ్చి telangana లో ఎలక్షన్స్ వరకు ఉండి ఎలక్షన్స్లో మళ్ళీ పోటీ చేయకుండా మళ్ళీ అక్కడికి వచ్చేస్తారంటే ఇంపాక్ట్ ఏమవుతుంది.
అంటే వాళ్ళిద్దరి మధ్య నిజంగానే గొడవలు ఉన్నాయా, లేకుంటే ఏదైనా పొలిటికల్ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు అనుకోవచ్చా మనం?
అది పొలిటికల్ స్ట్రాటజీ అంటే వాళ్ళంతా ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి వాళ్ళు బాగానే ఉంటారు. కానీ చూసే ప్రజలు, ఓట్లు వేసే ఓటరు,
నిన్న రీసెంట్గా చూసుకుంటే two days back Chandrababu Naidu గారు కానీ వెళ్ళి కలిశారు sharmila గారు. సో ఇదంతా ఎలా అనిపిస్తుంది రాజకీయం?
అది వాళ్ళ వాళ్ళకి మ్యారేజ్ ఒకటి ఉంది కదా, దాని నిమిత్తమే వెళ్ళినట్టు. చంద్రబాబు నాయుడిని కలిసిన చంద్రబాబు నాయుడిని కలిసిన ఇప్పుడు ఈవిడ సపరేట్ పార్టీ కదా, సో వాళ్ళ పార్టీ గురించి ఇప్పుడు ఆంధ్రాలో మీ telangana లో ఎలా ఎలా అయితే అయిందో సేమ్ ఆంధ్రాలో కూడా అంతే. జస్ట్ ఓట్లు ఏమన్నా చేయడానికి అంతే.
ఇన్కేస్ వైఎస్ sharmila గారు congress తరపున తెల ఆంధ్రప్రదేశ్లో కింద పోటీ చేస్తే ఎవ ఏ పార్టీకి నష్టం వస్తుంది, ఏ పార్టీకి లాభం వస్తుంది?
కన్ఫామ్గా వైసీపీకే లా లాస్ అవుద్ది కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్. ఏదైనా ఒక ఫైవ్ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఏదైనా లాసేజ్ ఉంటే వైసీపీకి అవ్వదు.
వైసీపీ congress అయితే వచ్చే అవకాశం లేదంటారు ఆంధ్రాలో.
రాదు.
telangana లో కూడా ఆరు నెలలకు ముందు వరకు congress పార్టీ అనేది అసలు లేదు, కానీ ఉన్నట్టుండి ఒకేసారిగా అధికారంలోకి వచ్చింది. ఇదే ఆంధ్రాలో కూడా రిపీట్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చు.
మా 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 సైడ్ వైసీపీ కూడా అంతే ఇప్పుడు. ఎందుకంటే ప్రజెంట్ రూలింగ్ పార్టీ కాబట్టి అంత ఎవరో విభేదించి మాట్లాడటం కానీ అలా చేయట్లేదు. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేపాటికి సైలెంట్ ఓటింగ్ అంతా జనసేన tdp కే మ్యాక్సిమం మా సైడ్.
మరి ఈసారి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా ఎంప్లాయ్మెంట్ రావాలి, డెవలప్మెంట్ జరగాలి. ఇప్పుడు మీ ఇప్పుడు సంక్రాంతి కాబట్టి మీ telangana నుంచి ఆంధ్ర వెళ్ళారు కదా, ఒక నెల రోజులు అక్కడ స్పెండ్ చేస్తే పర్మనెంట్గా ఇక్కడే ఉంటారు. మరి నెక్స్ట్ సంక్రాంతి అక్కడ జరుపుకోరు, ఇన్కేస్ వైసీపీ ఉంటే అక్కడ.
సో మీ అభిప్రాయంలో చెప్పండి, ఈ పార్టీ వస్తే కొద్దిగా ఆంధ్ర బాగుపడుతుంది అంటే ఏ పార్టీ పేరు చెప్తారు?
నెక్స్ట్ pavan kalyan వస్తే బాగుండని మా feeling.
Okay, thanks bro.
Thank you.